ఏమక్కా, బాగా ఎంజాయ్ చేస్తున్నాగా ఊర్లో?
అవును, నువ్వు కూడా వచ్చుంటే చాలా బాగుండేది.
నేను చాలా మిస్ అవుతున్నా అక్క మీ అందరినీ.
సంక్రాంతికి ప్లాన్ చేద్దాంలే, అందరం కలిసి ఊరికొచ్చేలాగా.
తప్పకుండా ప్లాన్ చేద్దాం.
ఈరోజు అవతారం ఏంటో తెలుసా అమ్మవారిది?
ఏమనుకుంటున్నావు నా గురించి? పొద్దున ఒక్కదాన్నే చెప్పా కదా, ఆ మాత్రం తెలీదా నాకు?
అవునవును, చాముండి అవతారం.
నేను మహాచండి అంటే నువ్వు చాముండి అంటావు.
మహాచాముండి అన్నా మహాచండి అన్నా ఇద్దరూ ఒక్కటే.
అవునా, సరే, మహాచాముండి అమ్మవారి గురించి చెప్పు ఈరోజు.
శుంభుడు నిశుంభుడు అనే రాక్షసులు మూడు లోకాలను పీడిస్తూ ఉండేవారు. అందులోనూ వాళ్ళకి స్త్రీ వ్యామోహం ఎక్కువ. దానికి తోడు బ్రహ్మగారి దగ్గర వరం కూడా పొందారు.
అక్క, ఈ రాక్షసులకి ఏమీ పని లేదా? ఎప్పుడు ఎవరొకరిని పీడించడమే పనే?
అందుకే కదే వాళ్ళని రాక్షసులు అంటారు.
అంతేలే, నువ్వు చెప్పు.
సమస్త లోకాలు వెళ్ళి అమ్మవారి దగ్గర తమ బాధలన్నీ చెప్పుకున్నారు.
పిల్లల బాధ వింటే తల్లి ఊరుకోలేదు కదా మరి. సమస్త లోకాలకు అమ్మ కదా, వారి బాధ చూడలేక తానే స్వయంగా కదిలి వెళ్ళారు.
అవును, ఆ రాక్షసులు అమ్మవారిని చూసి తమ మంత్రులని పంపారు. అమ్మవారు యుద్ధానికి రమ్మని ఆ రాక్షసులిద్దరికీ చెప్పి పంపించారు.
మరి యుద్ధం జరిగిందా?
అదే చెప్తున్నాను. ఆ మంత్రులు వెళ్ళి అమ్మవారి అందం గురించి ఆ రాక్షసులకి వివరించారు. ఆమె యుద్ధానికి రమ్మందని కూడా చెప్పారు.
అయితే ఇప్పుడైనా యుద్ధం జరిగిందా?
<laughs> అదే చెప్తున్నాను. ఆ రాక్షసులు చండుడు ముండు అనే ఇద్దరితోటి తమ సందేశాన్ని పంపిస్తారు. ఏమనంటే, లలితమ్మ వాళ్ళిద్దరినీ పెళ్లి చేసుకోవాలి అనని. వాళ్ళు అమ్మవారిని మామూలు స్త్రీ అనుకొని ఏదేదో అంటారు.
ఎంత ధైర్యం వాళ్ళకి!
ఆ మాట వినగానే అమ్మవారు కోపంతో, నేను సమస్త లోకాలకి యజమానురాలిని, అలాంటి నాకు ఇలాంటి భర్తలు అవసరం లేదు అని చెప్పి ఆ కోపంతో అమ్మవారి కళ్ళు ఎర్రబడి ఆమె నుదుటి నుంచి కాళికాదేవి ఉద్భవించారు.
కాళికాదేవి అంటే నల్లని రూపంలో ఉంటారు కదా?
అవును, ఆమె ఏనుగు చర్మం కట్టుకొని, పుర్రెల దండ మెడలో వేసుకొని, ఖడ్గం గదా పట్టుకొని, నల్లని రూపంతో పెద్ద నోరు తెరిచి పొడవైన నాలుకను అటు ఇటు కదిలిస్తూ రాక్షసులను చంపుతూ, రాక్షసులని ఏనుగులని నమిలి తినేస్తూ కోపంగా బయలుదేరారు.
వింటుంటేనే ఇంత భయంగా ఉంది కదా.
మరి రాక్షసులకు భయం వేయలేదా?
భయం వేసే టైం ఆమె ఎక్కడిచ్చారు? చండుడు ముండు తలలను నరికి నేల మీద పడేలా చేశారు.
పీడ విరగడైంది పో. మరి చాముండి అవతారం ఎక్కడా రాలేదుగా?
అక్కడికే వస్తున్నా. చండుడు ముండులను చంపినందుకు సంతోషించిన అమ్మవారు ఆ భద్రకాళి అమ్మవారికి చాముండి అని బిరుదిచ్చారు. మహాప్రచండమైన యుద్ధం చేసినందుకు అమ్మవారికి మహాచాముండి, మహాచండి అని బిరుదులను ప్రదానం చేశారు.
ఓహో, అయితే కాళీమాత చాముండీమాత ఒక్కరే అన్నమాట.
అవును. నీకు ఇంకో విషయం చెప్పనా? ఆ యుద్ధంలో చండుముండులను చంపిన ప్లేస్ ఎక్కడో తెలుసా? అది కలకత్తానే.
ఓహో, అందుకేనా కాళికామాతకి కలకత్తాలో చాలా పెద్ద గుడి ఉంది.
అవును. అమ్మవారు ఉద్భవించినప్పుడు చాలా బక్కగా దవడలు లోపలికి వెళ్ళి ఉండడం వల్ల అమ్మవారికి మాంసము, ఎన్నో కూరగాయలు, ఆకుకూరలు తినిపించారట బలం కోసం.
అందుకేనేమో అమ్మవారికి శాకంబరి అవతారం కూడా వేస్తారు.
భలే భలే, మా చెల్లికి చాలా విషయాలు తెలుసే.
Thank you, thank you, thank you, thank you.
ఒకసారి భక్తులని రాక్షసులు హింసిస్తున్నారు. శివుని పక్కనున్న అమ్మవారు ఉన్నట్టుండి నల్లగా అంటే కాళిలాగా మారారు. కాళిలాగా మారినా కూడా అమ్మవారు అత్యంత సౌందర్యంగా శివునికి కనిపించారు. ఆయన అమ్మ అందానికి దాసోహం అయ్యారు. అయితే అమ్మకి పిల్లలు ఏడుస్తుంటే భర్తని లెక్క కూడా చేయకుండా వెళ్ళే గుణం ఉంది కదా, అలాగే శివుణ్ణి తొక్కుకుంటూ వెళ్ళిపోతారు.
చాలా ఫొటోస్లో నేను కూడా చూసి అనుకున్నా, అమ్మవారు శివుణ్ణి అలా ఎలా తొక్కారో అని. కానీ దీని వెనుక ఇంత అర్థముందా? అమ్మంటేనే ఎంత గొప్పదో అర్థం అయింది.
అంతే మరి. ఒక్కరు ఇద్దరు పిల్లలున్న మనమే పిల్లల్ని ఏమన్నా అంటే భర్త మీద అరుస్తాం. మరి లోకాలకే తల్లి తన పిల్లలకి జోలికొస్తే ఊరుకుంటుందా?
అబ్బా, అంత భయంకరంగా కనిపించే తల్లి వెనుక ఇంత ప్రేమ ఉందా?
ఆమెని ఆరాధించే వారికి అమ్మ, వికృతంగా ప్రవర్తించి హింసించే వారికి ఆమె మహాచండి. సరే మరి ఈరోజు అవతారం గురించి తెలుసుకున్నాం కదా, రేపు మరొక అవతారం గురించి తెలుసుకుందాం.
ఓకే అక్క, మరి బాయ్. విన్నారుగా మీరు కూడా మహాచండీ అమ్మవారి గురించి. Please like, share and subscribe to Two Voices One Story.